హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇంకా మదర్స్ డే అయితే మా పెద్దమ్మ కొడుకులు అయితే మా పెద్దమ్మకైతే ఇంకా మదర్స్ డే అనేది చేస్తున్నారు అనమాట. రండి చూద్దాం అయితే మదర్స్ డే ఎలా చేస్తున్నారు ఏందని చూపిస్తారని చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మదర్స్ డే కదండి, అందుకని మా పెద్దమ్మకైతే కేక్ అయితే తీసుకొచ్చినారనమాట. అదిగో చూడండి, అక్కడ ఉండేది మా పెద్దమ్మ కూతురు, మా పెద్దమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే అండి మదర్స్ డే అమ్మ. హాయ్ అను, హాయ్ అను, హాయ్ అను పెద్దమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా పెద్దమ్మకైతే కేక్ అయితే తీసుకొచ్చి, అలాగే చూడండి కేక్ చూడండి ఎలా తీసుకొచ్చినారో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి. కేక్ అయితే ఆర్డర్ చేసుకొని తీసుకొచ్చినారనమాట.
మంచి టోపీ ఒకటి, అత్తకి మంచి టోపీ పెడుతున్నాను నేను.
క్రీమ్ కేక్లే మళ్ళీ చాక్లెట్ కేక్లే.
చాక్లెట్
చూడండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట కేక్ అయితే. చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకా డెకరేషన్ అయితే చూడండి వెనకాల అయితే ఎలా చేసినారో, చాలా అంటే చాలా బాగా చేసినారు అనమాట. ఇంకా మా అక్క చేసింది అనమాట. చూడండి, ఏ అశోక్ గడేడి మాలచ్చమ్మ తీసుకొని పోయిందా? చూడండి డెకరేషన్ చూడండి ఎలా ఉందో. మీరు కానీ మదర్స్ డే చేసుకుని ఉంటే మాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మాకైతే ఇంకా మా పెద్దమ్మకైతే చేస్తున్నాం అనమాట, అందరం కలుసుకుని అయితే. చూడండి, హాయ్ చెప్పుక్క, ఏం అలా ఉండవు డల్లుగా? మదర్స్ డే రోజు నువ్వు డల్లుగుంటే ఎలా? మీ అమ్మకి గిఫ్ట్ ఏం తెచ్చినావు అక్క? చూడండి ఫ్రెండ్స్, గిఫ్ట్ అయితే చూడండి, మా అక్క అయితే వాళ్ళ అమ్మకైతే చీర మాత్రం తెచ్చింది అనమాట. చూడండి, పట్టు చీర తెచ్చింది మా అక్క అయితే. చూడండి ఎలా ఉందో పట్టు చీర. మీ అమ్మ గిఫ్టా?
నా గిఫ్ట్ అది.
పోయినసారి కూడా చేసినామండి, పోయినసారి కూడా పెట్టినాం అనమాట. ఈసారి కూడా మళ్ళీ మా పెద్దమ్మకైతే చేస్తున్నారు అనమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే చూద్దామండి ఇంకా మేము ఎంతమంది వచ్చినామో చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళైతే అందరూ అయితే ఇంకా వచ్చినారనమాట. ఎవరు మీ మామ?
మా మావేనా?
నెల్లూరు ఆయన మా బాబాయ్ అండి. పక్క తిరుగురా, మబ్బు కాపురాలే బాబాయ్.
మా మామ.
చూడండి, చూడండి, ఇంకా అక్కడ ఉండేది మా అక్క కొడుకు అనమాట. మనోడు కూడా వచ్చిండు అనమాట వాళ్ళ అవ్వ కోసం అయితే.
ఇక్కడ మా మామ.
ఆడ చూడండి, ఎవరు ఇక్కడ ఉండేదే? మరి మా మామ కదా, మీ మామేనా? మా మామ కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా మేనమామ అనమాట, మా పెద్ద మామ. చూడండి, ఇంకా మా మామ భార్య అనమాట, మా మేనత్త. చూడండి, ఇక్కడ చూడండి, ఈమె ఎవరుక్క?
పెద్ద మేనత్తనా? చూడండి, చూసారా, ఇంకా అందరం అయితే ఇలా వచ్చినాం అనమాట. చూడండి పిల్లోళ్ళు.
ఇది మా కోడలి.
ఏ ఊరు కోడలా? కోడలు
ఇది నెల్లూరు కోడలు.
నెల్లూరు కోడళ్ళ. చూడండి, ఇంకా రావాలన్నమాట, జనాలు అయితే వస్తున్నారనమాట.
ఇంకా రాలే జనాలు.
చూడండి అక్కడైతే ఇంకైతే అందరం అయితే వచ్చినాం.
ఈ నెల్లూరు చెల్లెలు.
నెల్లూరు చెల్లెలు. అవు మర్చిపోయాను, ఏమో చెప్పలేదు నువ్వు, మా చిన్నమ్మని చెప్పలేదే.
నాకు చిన్నమ్మ లేదు లేడా.
హాయ్ అను చిన్నమ్మ, హాయ్ అను, హాయ్ అను, హాయ్.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, మీకైతే అందరికి మా అక్క అయితే అందరిని పరిచయం చేస్తుంది చూడండి.
ఈమె మా చిన్నమ్మ, ఈమె మా చిన్నమ్మ, మా తమ్ముడు,
వాడు మీ తమ్ముడా?
మా చిన్నమ్మ కొడుకు.
ఇంకా ఎంతమంది రావాలి? ఇంకా రావాలి కదా.
ఇంకా రావాలి జనం, ఉండు పరిచయం చేస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే జనాభా అయితే రావాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా స్టార్టింగ్ చేస్తున్నాం అనమాట. చూడండి అక్కడైతే మా ఊరు అమ్మాయి, ఈ అమ్మాయి అయితే చూడండి జ్యోతి అమ్మాయి అయితే ఇంటి పక్కలే, మా పెద్దమ్మ ఇంటి పక్కలే ఉంటుంది అనమాట.
ఇంకా మా చెల్లెలు రావాలి. మా ఇంటి పక్కన అమ్మాయి జ్యోతి.
చూడండి అమ్మాయి కూడా ఇంకా మా పెద్దమ్మ పిలిచింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎంతమంది వస్తారనేది మీకు చూపిస్తానండి.
శ్రీ.
చూడండి ఫ్రెండ్స్, ఎందుకు అందరు పరిచయం చేసి మీ కొడుకుని పరిచయం చేయలేదు?
అందుకే మర్చిపోయాను మేము, మళ్ళీ గుర్తొచ్చింది.
చూడండి అందరు పరిచయం చేసిందండి. ఇంకైతే మా అక్క కొడుకుని అయితే ఇప్పుడు పరిచయం, ఇంకా మళ్ళీ పేరు పరిచయం చేయి.
మా కొడుకు.
నీ కొడుకా?
నా పేరు చెప్పు. మల్లయ్య.
మల్లయ్య. చూడండి ఇప్పుడైతే ఇంకా కేక్ అయితే స్టార్టింగ్ అవుతుంది అనమాట. చూడండి ఇప్పుడైతే ఎంతో సంతోషంగా బాగా అందరం అయితే కలిసిమెలిసి అయితే ఉన్నాం అనమాట. చూడండి
దాన్ని మండి చేసి మండి చేస్తావా?
ఇప్పుడు వదిన వస్తుంది అంటున్నా.
Mother's Day, happy Mother's Day.
నవ్వుతున్నాడు.
పిల్లలు లేదా ఇంటికాడ? పిల్లలు లేరు. సంతోషం తింటున్నాడు.
రా తక్కువ అవుతారు అనుకున్నాను కదరా ఈసారి మంది అందరు బాగానే కలుపుకొని వచ్చినవే.
ఇంకా రాలే, ఓలమలు ఎవరు రాలే.
రాలే, అదే చూస్తున్నా నేను.
వచ్చింది
ఏ మరి
ఈ పక్క ఉంటే ఆ వత్తలు వస్తావు, కోడలు నిలబడితే బాగుంటది.
ఈమె మా వదిన, మా అన్న భార్య.
అవతలకి అవతలకి నిలబడది.
మీ అన్న భార్య, మీ పెద్ద వదినా?
మా పెద్ద వదిన.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉండేదైతే ఇంకా మా పెద్దమ్మ పెద్ద కొడుకు భార్య అనమాట.
స్టార్ట్ చేయనా?
చూశారు కదండి. స్టార్టింగ్ చేయరు మరి కేక్ కోసేది.
ఉండు ఉండు, పో అడుగు, ఆ జుట్టు ముడేసుకో.
కత్తులు ఎన్ని కత్తులు
ఏంది మా జుట్టు అట్టేసుకొని వచ్చినావు? అందరు పరిచయం చేసి మీ కొడుకుని పరిచయం చేయలేదు.
అందుకే మర్చిపోయాను మేము, మళ్ళీ గుర్తొచ్చింది.
చూడండి అందరు పరిచయం చేసిందండి. ఇంకైతే మా అక్క కొడుకుని అయితే ఇప్పుడు పరిచయం, ఇంకా మళ్ళీ పేరు పరిచయం చేయి.
మా కొడుకు.
నీ కొడుకా?
నా పేరు చెప్పు. మల్లయ్య.
మల్లయ్య. చూడండి ఇప్పుడైతే ఇంకా కేక్ అయితే స్టార్టింగ్ అవుతుంది అనమాట. చూడండి ఇప్పుడైతే ఎంతో సంతోషంగా బాగా అందరం అయితే కలిసిమెలిసి అయితే ఉన్నాం అనమాట. చూడండి
లేపుకొని వచ్చిందిలే మీ అమ్మ.
దాన్ని మండి
Mother's Day, happy Mother's Day.
పిల్లలు లేదా ఇంటికాడ? పిల్లలు లేరు.
రా, తక్కువ అవుతారు అనుకున్నాను కదరా ఈసారి మంది అందరు బాగానే కలుపుకొని వచ్చినవే.
ఇంకా రాలే, ఓలమలు ఎవరు రాలే.
రాలే, అదే చూస్తున్నా నేను. ఏ మరి.
ఈ పక్క పెట్టుకుంటే ఆ వత్తలు వస్తావు కోడలు నిలబడితే బాగుంటది.
మా వదిన, మా అన్న భార్య.
అవతలకి అవతలకి నిలబడదు.
మీ అన్న భార్య, మీ పెద్ద వదిన. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉండేదైతే ఇంకా మా పెద్దమ్మ పెద్ద కొడుకు భార్య అనమాట. చూశారు కదండి. స్టార్టింగ్ చేయరు మరి కేక్ వచ్చేది.
పో అడుగు, అది ముడేసుకో.
ఏంది మా జుట్టు అట్టేసుకొని వచ్చినావు?
ఏం కాదులే, బలం అది, బలం కదా, బలం తినేది.
ఇటు చెప్పా.
డబ్బు కొనకొచ్చుకుంది కదా ఇదే. శక్తి కదా.
అను, హ్యాపీ మదర్స్ డే అక్క అను.
హ్యాపీ మదరే.
తీసేసిన తర్వాత ఆహా, తీసేసిన తర్వాత అంటే ఏమి చెప్పేది?
సూపర్ సూపర్.
హ్యాపీ అమ్మ దినోత్సవం అను.
ఒక్కొక్కరు రామాచమ్మా.
ఇద్దరు.
యావద్దు అమ్మా.
ఇది పెట్టేసరికి మెత్తి పడుతుంది.
వాడికి ఒక రవ్వ పెట్టరా తినుకుంటా.
ఇటు పిన్ని.
ఏమి వాడికి వెళ్ళి తిరుగుతున్నావు?
ఎందుకంట?
మే పేరు సాపొచ్చే కదా, మే ఇటు సైడ్ పోమే నువ్వు.
చెయ్యి పెడతాడంట కేక్ పెట్టమంటే. నేను కాదు, అది అక్కడ.
ఎక్కువ పెట్టకూడదులే, అందరూ పెడితే తీపోయి నువ్వు అంత సేవ్ అవుతుంది కానీ.
రావద్దా?
అను, హ్యాపీ మదర్స్ డే అను.
అది రాదులే, అది రాదులే. కుక్కలు తినము నువ్వు.
నువ్వు వచ్చినా అమ్మకానికి సినిమా పెడుతుంది పో, నువ్వు పో. ఇద్దరు ఒకసారి పెట్టుకుని చెప్పాలమ్మా పెద్ద బిడ్డనే అని చెప్తున్నా.
నువ్వు ఈ సైడ్ రా.
ఒక పక్క ఒకటి పక్క ఉన్నది.
నిద్రొస్తుందా? నిద్రొస్తుందా?
ఆ.
నిద్ర పెట్టను లేపుకొని వచ్చి ఇంకా నిద్ర రాక ఏమంటారు?
అయిపోయిందిలే.
మోకాళ్ళకి గాలి కొట్టేది.
అయిపోయింది.
ఏ తట్టు పక్కన ఉండలేకుండా.
అది పట్టుకోదా, వీడియో పట్టుకోదా సెల్లు.
బాగా దీని లేకపోయినా తన్నుతా.
తీసేలే, తీసేలే.
నువ్వు పెట్టక ముందునే నువ్వు మూడు కొట్టేశాడు. నువ్వు పెట్టేటప్పుడు మళ్ళీ నాలుగోది కొడుతున్నాడు.
ఎందుకంటే మా కూతురు వచ్చింది కాబట్టి పెట్టాలి ఇప్పుడు.
కేక్ పెడుతున్నాంలే.
ఇద్దరు పెట్టండి ఇట్టా.
ఉండు, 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 ఉండు.
ఇటు చూడండి, ఇటు
ఈ చెయ్యి
అటను.
హ్యాపీ మదర్స్ డే.
అటను, అటను. అటన్నప్పుడు తీసేయటమే.
అయిపోయిందిలే.
పెట్టుకోమ్మా ఈ నోట్లో.
ఇప్పుడు సైడ్ లాగినప్పుడు తీసేయటమే అంట.
మా వాడు మాట్లాడుతుంటాడు.
తుడుచుకుని నాకు కూడా ఉండకూడదు.
నెక్స్ట్.
అయిపోయారా? అయిపోయారా అందరూ?
నేనన్నా పట్టుకో, ఫోటో తీ.
వాళ్ళిద్దరిని తీయండి ఇంకా అమ్మాయి మీద.
పెట్టరా. ఓకే.
అటు చూడు.
ఓ, ఏ సొట్ట అనేది అవి తీసిందిరా.
పెట్టని, పెట్టని, వాని పెట్టని.
బాగా నిలబడుకోరే.
మనవాని పెట్టని. అటు చూడు.
హ్యాపీ మనవడి డే అనాలి. మనవని ముందు చెప్పేది నువ్వు తెల్లగా ఉండవు పిల్లలు. తెల్లగా ఉండవు పిల్లోని.
అది చూసుకో పట్టు వాళ్ళకు.
ఏ ఇద్దరు వస్తుందా?
మీరే పిల్లలు తగ్గావురా.
నువ్వు ఒకటి తీసుకున్నాడా, ఆయన ఒకటి తీసుకున్నాడు.
నోటి నిండా ఉండాలి పెట్టు.
హ్యాపీ మదర్స్ డే పెద్దమ్మ.
అంతేకాదు నువ్వా?
కాదు, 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 ఒక నిమిషం ఆగు.
అయిపోయిందా అందరూ?
ఓ, అయిపోలే.
ఇంకా అయిపోయింది, అందరు పెట్టిందా?
చూడు, చిన్నగా పోతా.
కురంతే చూపించుకోవాలా ఆలోచించాలా ఆ బుగ్గకి.
ఇక్కడ చూడే అక్క
నోట్లో ఉందా?
మీ అత్త గిఫ్ట్ ఏం తెచ్చినావు? మీ అత్త గిఫ్ట్ ఏం తెచ్చినావు?
ఏం తేలేదన్న.
ఎందుకు అక్కడ?
అంతే, ఆణిముత్యాలు.
అమ్మ, పగలు కొట్టేస్తున్నావు నువ్వు.
పగలలేదు కదా.
పగలది.
ఐడియా ఇచ్చాడు, వాడకమేంది?
ఏంటో ఆవేశం.
ఏ, అది బయలుదేరుతున్నాడు.
ఆవేశం, నేను కొట్టు, నువ్వు కొట్టు.
ఒకటే అయిపోయిందా?
అయిపోయింది. నువ్వు మా మనవడికి లేకుండా అన్ని కొట్టు.
కింద పడతాయి అన్ని పెట్టి.
బాగా కొట్టా నేనే చేసి.
కింద పడతాయి.
వాడు బాగా కూర్చొని ఇందాక. వాడు ఆడుకునే టైం వచ్చినప్పుడు ఇక్కడ. ఇక్కడ.
ఏ తగిలా?
చిన్నగా ఇచ్చి వేదువా? పెద్దోడు మామ, పెద్దది.
ఏంది బాగా పడుకోండవా? బా తిప్పుకుంటా వాళ్ళకి.
అప్పుడే ఫోన్లు వచ్చాయి.
ఏంది బాగా పడుకోండవా? పడుకోండవా?
ఏమత్తా, ఏం అనిపిస్తున్నావు అత్తా?
చూసినారు కదా ఫ్రెండ్స్, ఇంకా కేక్ అయితే కోసేది అయిపోయిందండి.
రాదు అది, ముడి పుట్టిన తర్వాత రాదు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.